హాయ్ ఫ్రెండ్స్, మన రోజా మొక్కని ఎలా కాపాడుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇది గుత్తులు గుత్తులుగా పువ్వులు పూయాలన్నా అయితే మనం ఒక షార్ట్ వీడియో కూడా చేశాను. అయితే పువ్వులు గుత్తులు గుత్తులుగా పూయాలంటే చూడండి ఒక్కసారి రియల్గా. చూసారు కదా, రియల్గా మనం ఒక షార్ట్ వీడియో కూడా చేశాను మొన్న. అయితే ఇదిగో మొన్న ఇట్లా మొదట్లో ఇలాగా లూజ్ చేసుకోండి. అయితే మట్టి శాతం మాత్రం తగ్గిపోద్ది. రోజుకి ఉదయాన్నే 5:30కి వాటరింగ్ చేస్తాను, మళ్ళీ సాయంత్రం 6:30కి వాటరింగ్ చేస్తాను. అయితే ఇక్కడ మొక్కలు తెంపేసిన తర్వాత ఇక్కడ ఈ పూలు అయిపోయినాయి కదా, ఈ పూలు అయిపోయినప్పుడు మనం 7 వరకు మొత్తం కట్ చేసేస్తాను మొత్తం ఇదంతా. మళ్ళీ ఇంకా మొగ్గలు వస్తూనే ఉన్నాయి. అయితే ఇలాగా చూడండి ఒకసారి, ఇదిగో బూజు వస్తూ ఉంటుంది. ఈ బూజు ఇలాంటి డస్ట్ పడినప్పుడు మనం ఏం చేయాలంటే వాటరింగ్ అనేది పైన మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి క్లీన్ చేసుకుంటే మొక్క కొంచెం పచ్చగా ఉంటుంది అనమాట. ఇట్లాంటి ఎండాకులున్నా ఇది ఇట్లాంటివి చూడండి, ఇట్లాంటి ఎండాకులున్నా అవి చిన్నగా తెంపుకోండి. వాటరింగ్ అనేది ఎప్పుడు నిదానంగా, మొదట్లో నిదానంగా పోసుకోండి. నిదానంగా అనేది ఎప్పుడు కూడా ఎత్తి మొక్కల మీద ఎప్పుడు వాటర్ అనేది పోయకూడదు అనమాట. ఎక్కువగా పోస్తే దాన్ని పోస్తే ఏమవుద్దంటే మొదలు అనేది గుంట పడిపోద్ది. ఇలాంటి చిన్న చిన్న గడ్డి ఏదన్నా చిన్న చిన్న గడ్డి ఏదన్నా ఉన్నా ఇలాంటివి ఏదన్నా ఉంటే మొత్తం పిచ్చి మొక్కలు తీసేసుకోండి. అట్లా ఒక నెల రోజులకి ఒకసారి అలాగా పిచ్చి మొక్కలు అయితే తీసేసుకొని మట్టి శాతం మాత్రం తగ్గిపోద్ది. అలా తగ్గినప్పుడు మనం కొంచెం అంత ఒక పిడికిడి మట్టి వేసుకుంటుండాలి. ఏంటంటే అడుగు పాఠంలో వచ్చేసి ఆ మట్టి అనేది కారిపోతూ ఉంటుంది. మనం కొత్త కొత్తది మనం ఎరువు వేసుకుంటుండాలి. అందుకే ఇలాంటి బూజులు మాత్రం రానివ్వకండి. ఇలాంటి బూజులు వచ్చినప్పుడు మాత్రం చెట్లు అనేది ఎక్కువగా ఎప్పుడు కూడా తాకకూడదండి. ఎప్పుడు కూడా చెట్లు మనము తాకనే తాకకూడదు. చెట్లు ఎప్పుడు మనం ఎక్కడైతే పూలు ఉన్నాయో అక్కడ వరకే తెంచుకోండి. వాటికి మనలాగే ప్రాణం ఉంటుంది. అందుకని ఎక్కువగా వాటిని ఇబ్బంది పెట్టేంత అవకాశం ఇవ్వకూడదు. వచ్చినాయి, అరే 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 చూడలేదు. మీకు రోజా పూలు ఎవరికైతే ఇష్టం ఉంటుందో, దేవుడికి పూలు పెట్టాలి అనుకుంటారో, రోజులు గుత్తు గుత్తులుగా పువ్వులు పూయాలనుకుంటున్నారో, మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా దీన్ని చేస్తే మీకు మంచి ఇంకా మంచి.